హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది, మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన బకాయిలన్నీ కూడా ప్రభుత్వం అయితే చెల్లింపు చేసేస్తోంది. రాత్రికి రాత్రే హడావుడిగా బకాయిలన్నీ కూడా చెల్లింపు చేస్తుందని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు చూస్తే, హడావుడిగా ఉద్యోగుల బకాయిల చెల్లింపు. ఎన్నికల వేళ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన బకాయిలపై ఆర్థిక శాఖ దృష్టి సారిస్తోంది. ఏళ్ల తరబడి చెల్లింపులు లేకపోవడంతో ఆయా వర్గాల్లో నెలకొన్న అసంతృప్తిని చల్లార్చేందుకు హడావుడిగా ఆర్థిక శాఖ చర్యలు ప్రారంభించింది. ఇప్పటికే భారీ మొత్తంలో బకాయిలను ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లింపు చేస్తున్నారు. ఒకవైపు సామాజిక పింఛన్లు, వేతనాలకు నిధులు సమకూరుస్తూనే మరోవైపు జీపీఎఫ్, వాటితో పాటు మెడికల్ బిల్లులు వంటివి చెల్లించేందుకు కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఏళ్ల తరబడి పేరుకుపోయిన బకాయిలను చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఓవర్ డ్రాఫ్ట్ కూడా వెళ్తున్నట్లయితే సమాచారం. కొత్త ఆర్థిక సంవత్సరం తొలి నెల సగం దాటిపోయినా కూడా ఖజానా ఓడీలోనే ఉందని చెప్తున్నారు. కేవలం ఇటువంటి పాత బకాయిలను చెల్లించేందుకే ఓవర్ డ్రాఫ్ట్కు వెళ్ళినట్లు అధికారులు చెప్తున్నారు. వచ్చే నెలలో రాష్ట్ర ఎన్నికల పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఈ బకాయిలన్నీ కూడా చెల్లించాలని ప్రయత్నిస్తూ ఉండడం అయితే గమనార్హం అంటున్నారు. ఇప్పటికే బకాయిలపై ఉద్యోగ ఉపాధ్యాయుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉండడం తెలిసిందే. వారంతా బాహాటంగానే ప్రభుత్వ తీరుపై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. దీని ప్రభావం ఓటింగ్ పైన కూడా పడుతుందన్న ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్న ప్రభుత్వం ముందుగానే ఈ బకాయిలన్నింటినీ కూడా విడుదల చేస్తున్నట్లయితే తెలుస్తుంది. సో మ్యాక్సిమం ఎంతవరకు ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన బకాయిలు ఉన్నాయో అన్నీ కూడా ఎన్నికల లోపులోనే ఈ మ్యాక్సిమం ఏప్రిల్ నెలాఖరు లోపులోనే చెల్లించేసేందుకైతే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అయితే ప్రభుత్వం ఓడి ఓవర్ డ్రాఫ్ట్ కూడా వెళ్ళిపోతుందని అయితే చెప్తూ ఉన్నారు.